హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే రెసిపీ వచ్చేసి తీయటి ambali అండి. మనం రోజు చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బలవర్ధకమైన ఆహారం. రోజంతా ఉత్సాహంగా ఉండడానికి ఇది చాలా తోడ్పడుతుందండి. ముందుగా మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలండి. రెండు కప్పుల వరకు మనం పాలు తీసుకోవాలండి. ఇవైతే మా చిక్కటి పాలండి, వాటర్ కలిపినవి కాకుండా చిక్కటి పాలండి. ఆ తర్వాత నేను రెండు కప్పుల వరకు వాటర్ తీసుకున్నానండి. రెండు కప్పుల పాలు, రెండు కప్పుల వరకు వాటర్ అండి. ఇలా తీసుకున్న తర్వాత వాటిని బాగా మరలించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టి మరలించుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక గిన్నెలో ఒక బౌల్ తీసుకొని రెండు స్పూన్ల వరకు ఇక్కడ నేను రాగి పిండిని వేస్తున్నానండి. రెండు స్పూన్ల వరకు తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు వరకు మనం పక్కన ఉంచుకోవాలండి. ఈ పిండిని ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడైతే నేను రెండు గ్లాసుల వరకు చేస్తున్నానండి ambali. క్వాంటిటీ అనేది రెండు గ్లాసుల వరకు చేస్తున్నాను. అందుకని ఒక ఒక గ్లాస్కు ఒక స్పూన్ చొప్పున నేను రెండు గ్లాసులకు రెండు స్పూన్ల చొప్పున వరకు వేసుకున్నానండి. ఇలా బాగా మంచిగా ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేయాలండి ఈ పిండిని. ఆ తర్వాత మిగిలిన పాలను కూడా పోసేసి మంచిగా లూజ్గా మనం కలుపుకోవాలండి. ఇది అనేది ఈ ambali, ఈ తీయటి ambali అనేది మనము ఒక సంవత్సరం దాటిన పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. చాలా బాగుంటుందండి ఈ ambali అనేది. టేస్ట్ వైజ్గా బాగుంటుంది. పిల్లలు కూడా రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఇంకా పెద్దవాళ్లకు, ఆడవాళ్ళకైతే ఇది చాలా మంచి ఆహారం అండి. అసలుకి ఉదయం మార్నింగ్ గన కనుక ఇది తీసుకుంటే మనం చాలా ఉత్సాహంగా పని చేసుకుంటామండి. అంత బాగా ఉంటుందండి మనకు. తర్వాత పాలన్నీ బాగా కాగబెట్టుకోవాలండి. ఇవన్నీ వాటర్ మనం రెండు గ్లాసుల పాలు, రెండు గ్లాసుల వాటర్ వేసాం కదండి. సన్నగా మరలుతూ ఉందండి. మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. ఇప్పుడు నేను దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేశానండి. బాదాం, కాజు అండి. ఒక నాలుగు అవి, ఒక నాలుగు ఇవి, నాలుగు నాలుగు వరకు సన్నగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసి పలుకులుగా వేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు పంటి కింద ఇట్లా తగులుతూ ఉంటుందండి. మనం తాగేటప్పుడు, జావ తాగేటప్పుడు చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు చిన్నపిల్లలకు గనక ఇస్తున్నట్లయితే దీన్ని పౌడర్గా చేసుకొని కూడా వాడొచ్చండి. మీరు మెత్తగా ఫైన్గా మిక్సీకి వేసి పౌడర్ చేసుకొని కూడా వేయొచ్చు. పెద్దవాళ్ళకైతేనేమో ఇలా పలుకులు పలుకులుగా తగిలితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ రాగి పిండిని అనేది ఈ పాలల్లో వేసి కలుపుతూ ఉండాలండి. సన్న సిమ్లో పెట్టుకొని మనం ఒక రెండు మూడు నిమిషముల వరకు బాగా ఉడికించుకోవాలండి. ఈ పచ్చివాసన పోయే వరకు ఈ పిండిని బాగా ఉడికించుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషముల వరకైనా సన్నని సెగ మీద మనం సన్నని మంట మీద సిమ్లో పెట్టి మనం గరిటెతో తిప్పుతూ ఉండలు కట్టకుండా, అడుగంటకుండా అట్లా తిప్పుతూ మనం మంచిగా కలుపుకోవాలండి. నిదానంగా ఒక మూడు నుంచి నాలుగు నిమిషముల మధ్య మనం తిప్పుతూ ఉండాలండి. చాలా easy గా, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. చాలా ఆరోగ్యకరమైన ఆహారం అండి ఇది. తర్వాత బెల్లం అండి. నేను నేను రెండు గ్లాసుల వరకు చేస్తున్నాను కదండి. నేను రెండు స్పూన్ల వరకు నేను ఇక్కడ బెల్లం వేసుకున్నానండి. ఒకవేళ మీకు ఇంకా ఇలా తీపిగా ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. మీ టేస్ట్కి తగినంత మీరు బెల్లం వేసుకోండి. నేనైతే ఒక గ్లాసు చొప్పున ఒక ఒక స్పూన్ వరకు మాత్రం వేస్తున్నానండి. రెండు గ్లాసులకు కలిపి నేను రెండు స్పూన్ల వరకు వేసానండి. ఇలా బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒక ఒకటి నుంచి రెండు నిమిషంల మధ్యలో ఈ బెల్లం అంతా కరిగి దీంట్లో మిక్స్ అయ్యేలాగా ఉండేలాగా మంచిగా తిప్పుతూ మళ్ళీ కలుపుకోవాలండి. మొత్తం నుంచి నాలుగు నుంచి ఐదు నిమిషంల మధ్యలో ఈ జావన్ అనేది ఉడికించుకోవాలండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దండి. సిమ్లో మాత్రమే ఉడికించుకోవాలండి. ఇట్లా బాగా ఉడికిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. అసలు చాలా చాలా ఈ ఎండాకాలంలో మనకు చెమటలు అనేది ఎక్కువగా పోతుంటాయండి. ఇట్లాంటి సమయాలలో ఇట్లాంటి డ్రింక్ గాన మనం తాగినట్లయితే మనకు ఉత్సాహాన్ని ఇచ్చి, బలాన్నిచ్చి, శక్తినిచ్చే డ్రింక్ అండి ఇది. ఉదయం ఉదయం పూట మనం పనులు చేసుకునేటప్పుడు ఇలాంటి డ్రింక్ తాగి స్టార్ట్ చేశామంటే మనం అలసిపోమండి. ఎన్ని పనులు చేసినా మనం అస్సలు అలసిపోము. అంత బాగా ఉంటుందండి ఈ డ్రింక్ అనేది. తర్వాత పైన గార్లిషింగ్కి ఇట్లా సన్నగా తరిగిన కాజు, బాదం ఇట్లా సన్నగా తరిగి వేసుకోవాలండి. అసలు చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఒక్కసారి మీరు టేస్ట్ చూడండి ఇలా చేసుకొని, మీకే నచ్చుతుంది. ఎప్పుడు మనం ఉప్పు వేసి చేసే అంబలిలా కాకుండా ఇట్లా తీయటంబలి ఒక్కసారి చేసుకొని చూడండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, శరీరానికి శక్తినిస్తుంది. Thank you for watching.